మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. దిగువ కృష్ణకు కృష్ణమ్మ పరుగులు. నిండుకుండలా సాగర్ జలాశయం. నాగార్జున సాగర్ జలాశయానికి ఎగువ నుండి కృష్ణమ్మ పరుగులతో జలాశయం నిండుకుండలాగా మారి కళకళలాడుతుంది. నాగార్జున సాగర్ జలాశయం నీటి మట్టం 590 అడుగులకు గాను 585.20 అడుగులుగా ఉన్నది. టీఎంసీలలో 312.0450 టీఎంసీలగాను 298.0120 టీఎంసీలుగా ఉన్నది. కుడి విద్యుత్ కేంద్రం ద్వారా క్యూసెక్కులు, ఎడమ కాలువ పవర్ హౌస్ ద్వారా క్యూసెక్కులు, ప్రధాన జల విద్యుత్ కేంద్రం ద్వారా 988 క్యూసెక్కులు, ఎస్ఎల్బి సికి 1800 క్యూసెక్కులు, వరద కాదుల ద్వారా 300 క్యూసెక్కులు, 26 క్రస్ట్ గేట్ల ద్వారా 09,966 క్యూసెక్కుల నీటి విడుదల కొనసాగుతోంది. మొత్తం నీటి విడుదల 2,57,342 క్యూసెక్కులుగా ఉన్నది. శ్రీశైలం నుండి 2,57,342 క్యూసెక్కుల నీటి విడుదల కొనసాగుతుంది.